హల్లెలూయా. ఓ నేస్తమా కన్నీరేలా, దిగులేలా ప్రియ నేస్తమా, ఓ భయమేలా ప్రియ నేస్తమా. తెలుసుకో నేస్తం యేసుని కలుసుకో నేస్తం, తెలుసుకో నేస్తం యేసుని కలుసుకో నేస్తం. ఓ నేస్తమా కన్నీరేలా, దిగులేలా ప్రియ నేస్తమా. వేదన బాధలలో నీవున్నావా, ఒంటరివై నీవు నిలిచి ఉన్నావా. వేదన బాధల ఒంటరితనములు యేసయ్యే నిన్ను ఆదరించునని తెలుసుకో నేస్తం, యేసుని కలుసుకో నేస్తం. తెలుసుకో నేస్తం యేసుని కలుసుకో నేస్తం. ఓ నేస్తమా కన్నీరేలా, దిగులేలా ప్రియ నేస్తమా, ఓ భయమేలా ప్రియ నేస్తమా. నీ వారే నిన్ను మోసం చేసిన, నీ తల్లిదండ్రులే నిన్ను వదిలేసిన, నీ వారే నిన్ను మోసం చేసిన, నీ తల్లిదండ్రులే నిన్ను వదిలేసిన, తల్లి మరచిన తండ్రి విడిచిన మరువని దేవుడు యేసయ్యేనని తెలుసుకోనేస్తాం, యేసుని కలుసుకోనేస్తాం. తెలుసుకోనేస్తాం యేసుని కలుసుకోనేస్తాం. ఓ నేస్తమా కన్నీరేలా, దిగులేలా ప్రియ నేస్తమా, ఓ భయమేలా ప్రియ నేస్తమా, ఓ భయమేలా ప్రియ నేస్తమా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.